నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గంలో, అదేవిధంగా ఉమ్మడి కర్నూలు జిల్లాలో కూడా రైతాంగం మినుము పంటను రెండో పంటగా రబీ సీజన్లో వేశారు. మరి అయితే ఈ పంట నందికొట్కూరు పట్టణంలో ఉన్నటువంటి ఇక్కడ రైతు సుధాకర్ చేనులో కూడా పంటను పరిశీలించడానికి రావడం జరిగింది. ప్రధానంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మినుము రైతులను తక్షణమే ఆదుకోవాలని చెప్పేసి అఖిల భారత కిసాన్ మహాసభ రైతు సంఘంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఎందుకొరకంటే ఈరోజు రైతులు మినుము పంట పైన ఎక్కువ శాతం ఆధారపడి పంటలు వేస్తా ఉన్నారు. అయితే ఈ విత్తనాల నాణ్యత లోపమో మరి తెగుళ్ల లోపమో రైతుకు అర్థం కాని పరిస్థితి ఈరోజు కనపడతా ఉంది. విపరీతమైనటువంటి ఎరువుల ధరలు ఈరోజు, క్రిమిసంహారిక మందులు, వాటికి తోడు ఈ రోజు వ్యవసాయ కూలీల ఖర్చులు కూడా రైతులకు అదనమైనటువంటి పరిస్థితి ఈరోజు మేము గమనిస్తా ఉన్నాం. అందుకొరకే ఈరోజు రైతులు పెట్టేటువంటి పెట్టుబడికి కూడా దిగుబడి వచ్చినా కానీ ధర లేకపోవడంతో రైతులు నష్టపోతా ఉన్నారు. ఇక్కడే పొలం ఉన్నటువంటి పంటను మేము పరిశీలించాం. మొత్తం కూడా ఏదైతే ఈరోజు ఎర్ర తెగులుతో పంట నష్టం జరుగుతా ఉంది. దిగుబడి దాదాపు ఐదు నుంచి మూడు క్వింటాల లోపు వస్తా ఉంది. మరి దీనికి కారణం ఈరోజు శాస్త్రవేత్తలు, ఈరోజు వ్యవసాయ అధికారులు కూడా రైతుల దగ్గరికి వెళ్ళి పొలం పడి పొలము పరిశీలించడం, పంట ఉత్పత్తి అని చెప్తా ఉన్నారు. మరి నిజంగా ఇలాంటి రైతులను వ్యవసాయ అధికారులు పరిశీలించడంలో మరి ఆ రకంగా కూడా వెనుకబడతనం ఉంది. అందుకొరకే ఈరోజు మేము ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా అఖిల భారత కిసాన్ మహాసభగా డిమాండ్ చేస్తా ఉన్నాం. తక్షణమే మినుము రైతులకు ఈ రోజు ఏడు వేల నుంచి ఏడు వేల ఐదు వందలు క్వింటాల్ ధర పోతా ఉంది. గత సంవత్సరంలో మనం చూస్తే పదివేల రూపాయలు, తొమ్మిది వేల ఐదు వందలు, పదివేలు డిమాండ్ ఉన్నటువంటి పరిస్థితి. రైతులు పంట చేతికి వచ్చేటువంటి సమయంలో ఈ రోజు మినుమును రైతులు ఈ రోజు దళారుల చేతిలో పోతా ఉంది. అందుకొరకే ఈ రోజు రైతులకు కనీసం క్వింటాల్ ధర పదివేల రూపాయలు క్వింటాల్ అమ్మితేనే రైతులకు గిట్టుబాటు అవుతా ఉంది. అందుకొరకే తక్షణమే మినుము రైతులకు ఆ రకమైనటువంటి డిమాండ్ను ప్రభుత్వం పదివేల రూపాయలు కూడా ఆ రకంగా మద్దతు ధర ప్రకటించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఈ రోజు మినుము రైతులు ఎక్కడ చూసినా కూడా నంద్యాల జిల్లా కానీ నందికొట్కూరు నియోజకవర్గంలో మొత్తం కూడా రెండో పంట లిఫ్టుల కింద కానీ బోర్ల కింద బావుల కింద సాగు చేశారు. ఈ రైతులు పరిస్థితి చూస్తే ఈ రోజు ఆ కుటుంబాల పరిస్థితి ఆగమగోచరంగా ఉంది. అందుకొరకే తక్షణమే ఈ రోజు మినుము రైతులను ఆదుకోవాలి. మినుము రైతులకు నష్టపరిహారం కింద ఎకరాకు ముప్పై వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ రోజు రాబోయే కాలంలో ప్రభుత్వం కనుక ఆదుకోకపోతే ఏపీ రైతు సంఘంగా ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా అఖిల భారత కిసాన్ మహాసభగా ఈ రోజు ప్రభుత్వాన్ని కూడా నిలదీస్తాం, రైతులను సమీకరిస్తాం, రైతులను ఆదుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ, నా పేరు పిక్కిలి వెంకటేశ్వర్లు, అఖిల భారత కిసాన్ మహాసభ నంద్యాల జిల్లా నాయకులు. నాతో పాటు ఈ కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు ఏసన్న గారు, మరియు సుధాకర్ గారు, మరియు ఆ రకంగా కూడా కార్మిక సంఘ నాయకులు గాబ్రియల్ గారు, రామకృష్ణ మరియు రమేష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.